No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలనుకునేవారు దగ్గరకు వెళ్ళి చూసుకోండి, ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోండి. అలాగే కోడికి సంబంధించిన వివరాలు రైతు ఏ వివరాలు అయితే చెప్తారో అదే వివరాలు మన ఛానల్లో చెప్పడం జరుగుతుంది. ఈరోజు టాపిక్ వచ్చేసి మోక్ష ఫార్మ్స్కు సంబంధించిన 2 టాప్ క్వాలిటీ బ్రీడింగ్ క్వాలిటీకి సంబంధించిన 10 పెట్టలను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. అన్నీ కూడా ఫుల్ రిచ్ వాటం, మంచి డబుల్ బాడీకి సంబంధించిన పెట్టలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మోక్ష ఫార్మ్స్ నుండి 10 పెట్టలండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో మొత్తం 10 పెట్టలు ఉన్నాయి ఫ్రెండ్స్. 10 పెట్టలు కూడా 10 కలర్స్ అండి. క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయని బ్రదర్ అయితే మనతో వివరించడం జరిగింది. భీమవరం జాతి రిచ్ వాటానికి సంబంధించిన పెట్టలు 10 పెట్టలు ఉన్నాయన్నమాట. అలాగే అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా నర్సరావుపేట దగ్గర సంతమాగులూరు అడ్డు రోడ్డు అండి. పల్నాడు జిల్లా నర్సరావుపేట దగ్గర సంతమాగులూరు ఎక్స్ రోడ్డు. ట్రాన్స్పోర్టేషన్ అనేది అన్ని ప్రాంతాలకి, మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా సరే చేస్తారు ఫ్రెండ్స్. అయితే వీటిలో మీకు సింగిల్గా ఇవ్వటం అయితే కుదరదు ఫ్రెండ్స్. ఒకవేళ ఎవరైనా సింగిల్గా కావాలనుకుంటే 3 లేదా 4 తీసుకోవాలి. సింగిల్గా అంటే ఒక 3 4 అయితే ఇస్తామని చెప్తున్నారు. 1 2 అయితే ఇవ్వడం కుదరదని చెప్తున్నారు. 3 4 తీసుకుంటే వీటి యొక్క ధరలు వచ్చేసి ఒక్కొక్క పెట్ట ధర 4000 రూపాయలుగా చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్డ్ ధర ఫ్రెండ్స్. అలా కాకుండా ఈ 10 పెట్టలు మేము ఒక్కరమే తీసుకుంటాం అనుకుంటే 10 పెట్టలు ఫిక్స్డ్ ధర 3500 ఫ్రెండ్స్. ఒక్కొక్క పెట్ట ధర వచ్చేసి 10 పెట్టలు కూడా ఒక్కొక్క పెట్ట ధర 3500 రూపాయలు. ఇది ఫిక్స్డ్ కాస్ట్గా చెప్తున్నారు. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మోక్ష ఫార్మ్స్ ఫోన్ నెంబర్ అనేది నేను వీడియో టైటిల్ ఇస్తాను. డిస్ప్లే మీద కూడా స్క్రోల్ అవుతుంది చూడండి. ఒక నెంబర్ వచ్చేసి వాట్సాప్ నెంబరు, మరొక నెంబర్ వచ్చేసి నార్మల్ కాల్స్ అండి. ఏ నెంబర్ కాల్ చేసినా కూడా మీకు రిప్లై ఇస్తారు. కావాలి అనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి. టైంపాస్ కాల్స్ అయితే అసలు చేయొద్దని చెప్తున్నారు. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే టైటిల్ నెంబర్ కాల్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.